సర్వమానవాళికి శాంతి సమాధానం అందించడానికి లోక రక్షకుడైన యేసు ప్రభువు ఈ లోకంలోకి వచ్చారని, అందుకే క్రిస్మస్ పర్వదినాన్ని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఏకమై చేసుకుంటారని చర్చ్ ఆఫ్ షాలోమ్ ఆఫ్ నేతాన్య అధినేత రెవరెండ్ కె ప్రతాప్ సిన్హా అన్నారు.
స్థానిక ఏవి అప్పారావు రోడ్లో ఉన్న చర్చ్ ఆఫ్ షాలోమ్ ఆఫ్ నేతన్యాలో ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు బిషప్ డాక్టర్ ప్రతాప్ సిన్హా కోమనాపల్లి క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని గురువారం సందేశం ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ రెండు వేల సంవత్సరాల క్రితమే యేసు ప్రభువు లోకరక్షకుడిగా జన్మించి ఈ లోకానికి వెలుగులు ప్రసరింపచేశారన్నారు. ప్రజల జీవితాల్లో ఆనందం, సంతోషం నింపడానికి జన్మించిన ప్రభువును క్రిస్మస్ పర్వదినాన మహిమపరచడం అందరికీ మేలు చేకూర్చుతుందన్నారు. యేసు ప్రభువు చూపిన మార్గంలో పయనిస్తూ ఆయన చెప్పిన శాంతి సందేశాన్ని అందించాలని పిలుపునిచ్చారు. యేసు ప్రభువు దీవెనలు అందరిపైన ఉండాలని, సుఖ సంతోషాలు వెల్లివిరియాలని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. Sunitha Sinha, Moses Pranay, Soumya, David, Daniel పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున క్రైస్తవులు తరలివచ్చిన తరలివచ్చి క్రిస్మస్ ప్రత్యేక ఆరాధనలో పాల్గొన్నారు.
కోరస్ పాడుకుందాం ఈ సమయంలో. ప్రభువైన యేసుక్రీస్తు నామపేట మీకు అందరికీ మరి ముఖ్యంగా ఈ యొక్క దినాన్ని క్రిస్మస్ పండుగ ఆచరిస్తూ ఉన్న విశ్వాసులకు, అదేవిధముగా ఇతరులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన అభివందనాలు తెలియపరచుకుంటూ ఉన్నా. క్రిస్మస్ అన్నది ఈ యొక్క ప్రపంచంలో ప్రతి ఒక్కరూ చేసుకునే అద్భుతమైన చక్కని పండుగ. దానికి కారణం రెండు వేల సంవత్సరాల క్రితము మన ప్రభువైన యేసుక్రీస్తు బెత్లెహేములో ఆయన పుట్టి ఉన్నాడు. ఆయన పుట్టుకను ఈ యొక్క దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన పుట్టిన తరువాత, ఆయనకు నామకరణం జరిగిన తరువాత ఎనిమిదో తేదీన నూతనమైన క్యాలెండరు ప్రారంభించబడి ఉంది.
ఆ విధముగా క్రీస్తు శకము ప్రారంభించబడి ఉంది. ఈ దినాన్ని మనమందరము కూడా ఈ యొక్క క్రిస్మస్ పండుగను ఆచరిస్తూ ఉన్నాం. క్రిస్మస్ సంతోషము, ఆనందము, సమాధానము ప్రతి ఒక్కరికి కలగాలని, ఆ యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు ఏ ప్రేమ అయితే చూపించి ఉన్నాడో ఆ ప్రేమను మనం ఒకరినొకరు చూపించుకునే వారముగా ఉండాలని ఈ యొక్క దినాన్ని నేను కోరుకుంటూ ఉన్నా, ప్రార్థిస్తూ ఉన్నా. మన ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన యొక్క ప్రేమలో మీరందరూ కూడా, మనమందరం కూడా ఎదగాలని, వర్ధిల్లాలని నేను కోరుకుంటూ మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు నేను తెలియపరచుకుంటూ ఉన్నా. నా పేరు బిషప్ ప్రతాప్ సిన్హా, సిఎస్ఎన్ చర్చ్ సంఘ కాపరి.